మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. బేగంపేట సన్షైన్ కిమ్స్ హాస్పిటల్లో ఆయన చికిత్స పొందుతున్నారు. కేటీఆర్ సమావేశం మధ్యలోనే ఆయన వెళ్లిపోయారు. అదే సమయంలోనే ఆయన ఇబ్బంది పడుతున్నట్టుగా తెలుస్తోంది. సో ప్రస్తుతం ఆయన కిమ్స్ హాస్పిటల్లో అయితే చికిత్స పొందుతున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి జగన్ అందిస్తారు. జగన్, చెప్పండి, ప్రస్తుతం హరీష్ రావు ఆరోగ్యం ఎలా ఉంది? డాక్టర్స్ ఏం చెప్తున్నారు?
రాజేశ్వరి, ఏదైతే కేటీఆర్ ఏసీబీ విచారణకు ఏదైతే వెళ్ళారో దానికి సంబంధించి కూడా గత 2-3 రోజుల నుంచి కూడా హరీష్ రావు రెస్ట్లెస్ గా ఉన్నాడు. ఇటు సరైన నిద్ర కూడా పోయిన పరిస్థితి లేనంటూ కూడా కొంత దానివల్ల కొంత అస్వస్థతకు గురయ్యాడు. అయితే ఇప్పటికైతే ఆ కిమ్స్ హాస్పిటల్ ఆయనకు ఆ డాక్టర్స్ కూడా చికిత్స అందిస్తున్నారు. ఇప్పటికైతే పెద్ద ప్రమాదం ఏం లేదు, ఆయన ఆరోగ్యం నిలకడగానే ఉందంటూ కూడా ఇటు వైద్యులు చెప్తున్న పరిస్థితి. కానీ గత వారం రోజుల నుంచి, వారం 10 రోజుల నుండి కూడా ఏదైతే ఆ కాళేశ్వరం విచారణ నేపథ్యంలో అప్పుడు కూడా ఇప్పటి వరకు అటు నియోజకవర్గ పర్యటనలు, ఇటు ఆ కాళేశ్వరం సంబంధించినటువంటి వరుస భేటీలు, కేసీఆర్ తో భేటీలు, ఆ కాన్స్టిట్యున్సీకి అటు ఇటు తిరగడము, ఇట్లా అంటే రెస్ట్లెస్ గా ఇటు పని చేయడం మూలంగా కొంత డిహైడ్రేషన్ కూడా గురైనట్టు. అప్పుడు ఏదైతే మా ఉదయము కేటీఆర్ విచారణ నేపథ్యంలో ఉదయం తెలంగాణ భవన్కి ఎప్పుడైతే చేరుకున్నాడో అప్పటి నుండి కూడా ఇటు తెలంగాణ భవన్ లో అక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలందరితో మాట్లాడడం, వాళ్ళందరినీ కలవడం, వాళ్ళందరినీ ఇటు ఏదైతే కార్యకర్తల్ని సమీకరించడం నిన్నటి కూడా ఇటు పెద్ద ఎత్తున ఇటు ఏదైతే కేటీఆర్ ఏసీబీ విచారణ నేపథ్యంలో కార్యకర్తలందరినీ హైదరాబాద్ అంటే సమకూర్చడం, దాని అందరికీ కూడా ఇటు ఆయనే మానిటరింగ్ చేసినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. కార్యకర్తలకు సంబంధించినటువంటి ఫుడ్ అంటే ఇప్పుడు మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేయడం దగ్గర నుండి కూడా ఇటు ఆ ఏదైతే విచారణ పూర్తయి ఇటు కేటీఆర్ మళ్ళీ తెలంగాణ భవన్కి వచ్చి ఇటు మీడియాతో మాట్లాడే వరకు కూడా దగ్గర ఉండి అన్ని విషయాలు ఆయన చూసుకున్నాడు. అంటే ఆ సమయంలో అదే సమయంలో దాదాపు సాయంత్రం 5 గంటల ప్రాంతంలో కాసేపు అటు భవన్ లోనే ఆయన సోఫాపై విశ్రాంతి కూడా తీసుకున్నటువంటి పరిస్థితి. అప్పటికే ఆయన ఆరోగ్య కొంత అటు అస్వస్థతకు గురి కావడము, దాంతో పాటు డిహైడ్రేషన్ ప్రాబ్లము, కొంత స్టమక్ పెయిన్ కూడా ఉందంటూ కూడా హరీష్ రావు ఇటు చెప్పిన పరిస్థితిలో అక్కడే సోఫాపై కూడా కాసేపు రెస్ట్ తీసుకున్నాడు. ఎప్పుడైతే కేటీఆర్ వచ్చాడో కేటీఆర్ ను మళ్ళీ ఆ తెలంగాణ భవన్ సంబంధించిన ఆ గేట్ దగ్గర నుంచి రిసీవ్ చేసుకుని ఇటు ఆ మీటింగ్ హాల్ వరకు కూడా ఆయన తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అక్కడ మీటింగ్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో కొంత ఆయన అప్పటికే అటు అంటే ఫీవర్, హై ఫీవర్ ఎక్కువ కావడంతో కొంచెం
Right, thank you Jagan.
ఆ.